ప్రపంచంలోనే మొట్టమొదటి లేజర్ ఇంటర్సెప్షన్ సిస్టమ్ని ప్రారంభించింది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ గురించి చాలా విషయాలు మనం నేర్చుకుంటున్నాం, చాలా విషయాలు వింటున్నాం. ప్రపంచంలోనే ఏదైనా టెక్నాలజీని అందించాలంటే ఇజ్రాయెల్ ఖచ్చితంగా ముందుంటుంది. ప్రపంచంలో ఇంటెల్ వ్యవస్థ కావచ్చు, ఈరోజు కంప్యూటర్ చిప్స్ గురించి మనం తెలుసు. ఇంటెల్ చిప్స్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఆండ్రాయిడ్ సిస్టమ్, ఇవన్నీ కూడా ఇస్రాయేలీలే ప్రపంచానికి అందించారు. ఇప్పుడు ఒక క్రొత్త తరము రక్షణ వ్యవస్థలో, ఆ మిలిటరీ వ్యవస్థలో ఒక నూతన వెపన్ని ఆవిష్కరించిందండి. ఇప్పుడు వరకు అమెరికాకు చెందినటువంటి స్టెల్త్ బాంబర్స్ గురించి ప్రపంచం అంతా మాట్లాడుకుంటారు, దానికంటే పవర్ఫుల్ బాంబర్స్ మరొకరు లేవని. కానీ ఇజ్రాయెల్ ఇప్పుడు ఐరన్ బీమ్ అనేటువంటి ఒక వ్యవస్థను ప్రారంభించింది. శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించేటువంటి రక్షణ వ్యవస్థ. ఇజ్రాయెల్ దేశం ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో ఎప్పుడూ ముందేటువంటి ఇజ్రాయెల్ మరోసారి సత్తా చాటిందని చెప్పచ్చు. ఏ వ్యవస్థను అది ప్రారంభించిందని ఆలోచన చేస్తే, వాస్తవానికి ఇజ్రాయెల్ దేశానికి 4 ఇంటర్సెప్షన్ సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి ఐరన్ డోమ్. మనందరికీ తెలుసు, ఇరాన్ వారు బాంబులు వేసినప్పుడు, క్షిపణులు వేసినప్పుడు, హమాస్ వారు, హిజ్బుల్లా వారు, హైతీ వాళ్ళు వేసినప్పుడు ఐరన్ డోమ్ ఖచ్చితంగా ఎంతో అద్భుతంగా పనిచేసింది. వారు పంపించినటువంటి క్షిపణులను ఆకాశంలో త్రిప్పికొట్టగలిగింది ఐరన్ బీమ్. మరి ఐరన్ డోమ్కి ఏమైంది? ఐరన్ డోమ్ సమర్థవంతంగా పనిచేయట్లేదా అని ఆలోచన చేస్తే, ఐరన్ డోమ్ గురించి ఆలోచన చేస్తున్నప్పుడు 60 నుంచి 70 మిజైల్స్ మాత్రమే ఐరన్ డోమ్ నుంచి పంపించగలుగుతుంది. ఎస్పెషల్ ఇరాన్ వారు ఏం గమనించారంటే, మనం ఒక్కొక్కటి పంపిస్తుంటే ఐరన్ డోమ్ అడ్డుకుంటుంది, వేలాదిగా మనము క్షిపణులు పంపించాలి, వేలాదిగా మనము మిజైల్స్ని పంపించినప్పుడు ఐరన్ డోమ్ ఫెయిల్ అవుతుంది అని ఎప్పుడైతే గమనించారో, వారు ఎట్ ఏ టైం కొన్ని వందలాది క్షిపణులు ఎప్పుడైతే పంపించారో ఐరన్ డోమ్ కొన్ని వాటిని మాత్రం ఇంటర్సెప్ట్ చేయగలుగుతుంది. అందుని బట్టి ఇజ్రాయెల్ వారు బాగా ఆలోచన చేశారు, ఇలా ఉంటే కనుక భవిష్యత్తులో చాలా ఇబ్బంది అవుతుంది, దీని మీద మనం ఆధారపడితే కనుక శత్రువులు మన యొక్క వీక్నెస్ని వారు కనిపెట్టారు, అందుని బట్టి వందలాది క్షిపణులు వేస్తున్నారు, ఈ ఐరన్ డోమ్ దాన్ని కాయలేకపోతుంది, దాన్ని అడ్డుకోలేకపోతుందని ప్రపంచంలో ఏ ఒక్కరూ ఊహించలేనటువంటి గొప్ప సిస్టమ్కి వారు తెరదీశారు. అదే ఐరన్ బీమ్. ఇదేంటి, ఎలా పనిచేస్తుందంటే, ఇది లేజర్ కిరణాలు, లేజర్ లైట్ ద్వారా శత్రువు పంపించినటువంటి క్షిపణను గాల్లోనే త్రిప్పికొట్టగలుగుతాయి. దాని నుంచి వస్తున్న ఆ భయంకర హీట్ రేస్ ఆ యొక్క క్షిపణలు ఏం చేస్తాయంటే మొదట దారి తప్పిస్తాయి, వాటి యొక్క వింగ్స్ని పడగొడుతుంది, టోటల్గా డెస్ట్రాయ్ చేయగలుగుతుంది. ప్రపంచం అంతా ఈరోజు నివ్వెరపోతున్నారండి. ఇస్రాయేల్కి ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? ఇస్రాయేల్ పక్షాన్ని ఎవరున్నారు? ఇస్రాయేల్ పక్షాన సర్వశక్తుడు ఉన్నాడా? నిజంగా ఇన్ని దేశాలు వారి మీదకి తిరుగుబాటు చేస్తున్నప్పటికీ, నాశనం చేయాలని వస్తున్నప్పటికీ కూడా సమర్థవంతంగా ఎలా ఎదుర్కోగలుగుతున్నారు? 57 దేశాలు యుద్ధాన్ని ప్రకటించాయి. ఇది ఒక చిన్న దేశము, 98 లక్షలు ఉండేటువంటి జనాభా, చిన్న సైన్యం కలిగినటువంటి ఈ దేశము గొప్ప గొప్ప దేశాలని ఎలా జయించగలుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వెళ్ళాలంటే అందరికీ మచ్చెమటలు వస్తున్నాయి. ఇజ్రాయెల్ మీదకి యుద్ధంకి వెళ్ళాలంటే అందరికీ భయం. ఎందుకంటే ఇజ్రాయెల్ వెనకాల ఒక అతీంద్రియ శక్తి పనిచేస్తుంది. ఇజ్రాయెల్ వెనకాల ఒక దైవశక్తి పనిచేస్తుంది. ఆ దేవుడే వీరికి రక్షణ కల్పిస్తున్నాడు. వాస్తవానికి బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ఇస్రాయెల్ పక్షాన ప్రభు ఉన్నాడు, దేవుని ప్రజల పక్షాన దేవుడే ఉన్నాడు అనేటువంటి విషయం అర్థమవుతుంది. ఇశ్రాయేలీలకి దేవుడే కాపరిగా ఉన్నాడు. ఇశ్రాయేల్ను కాపాడేటువంటి వాడు కొనుకొడు నిద్రపోడు. ఇస్రాయెల్ దేశానికి దేవుడే ప్రొటెక్టర్, ఇస్రాయెల్ దేశానికి దేవుడే షెపర్డ్. రెండు మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయనే ప్రొటెక్టర్, ఆయనే కాపరి. కాబట్టి ఇజ్రాయెల్ దేశాన్ని దేవుడు కాపాడుతున్నాడు. ఇప్పుడు మనం ఐరన్ బీమ్కి వద్దాం. ఇజ్రాయెల్ దేశము న్యూ టెక్నాలజీని తన యొక్క సైనిక రంగంలో దేశ రక్షణకి ఉపయోగిస్తూ ఉంది. ఎప్పటికప్పుడు దాని యొక్క సిస్టమ్స్ని మార్చుకుంటూ, టెక్నాలజీని మార్చుకుంటూ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి లేజర్ ఇంటర్సెప్టర్ ఇది. ఇజ్రాయెల్ దేశానికి 4 డిఫెన్సివ్ సిస్టమ్స్. ఒకటి Iron Dome, David Sling and Arrow system. Israel దేశానికి 3 ఇంటర్సెప్టివ్ సిస్టమ్స్ గురించి మనకు తెలుసు. ఒకటి ఐరన్ బీమ్, రెండోది డేవిడ్ స్లింగ్, మూడోది యారో సిస్టమ్. ఈ 3 సిస్టమ్స్ ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ని కాపాడుతున్నటువంటివి, ఇజ్రాయెల్ మీద ఏ క్షిపణి పడకుండా ఇవి మ్యాక్సిమం అడ్డుకుంటున్నాయి. ఇప్పుడు వాటి యొక్క పనితీరు ఏమీ తక్కువ లేదు, కానీ శత్రువులు వీరి వీక్నెస్ని గమనించారు. వందలాది వేలాది క్షిపణులు ఎట్ ఏ టైం వేస్తున్నప్పుడు దాన్ని అడ్డుకోవడానికి న్యూ టెక్నాలజీని ప్రవేశపెట్టారు. అదే ఐరన్ బీమ్. వాస్తవానికి ఒక మిజైల్ వస్తున్నప్పుడు దాన్ని నాశనం చేయడానికి ఒక్కసారి ఐరన్ బీమ్ గనక ఉపయోగించి దాన్ని నాశనం చేయాలంటే 60 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట. ఆ తర్వాత శత్రువులు వేస్తున్నటువంటి ఆ క్షిపణులు ఎంత అంటే జస్ట్ 5 లక్షలు 6 లక్షల రూపాయల క్షిపణులు అవి. అంటే ఒక క్షిపణి నాశనం చేయడానికి మూకముడుగా వస్తున్నటువంటి ఆ క్షిపణులు నాశనం చేయడానికి ఒక్కసారి ఐరన్ డోమ్కి 60 లక్షలు అవుతుంది. చాలా కాస్ట్ అవుతుంది, చాలా ఖరీదుతో కూడినటువంటివి. అందుని బట్టి ఖర్చు ఎక్కువ కాకుండా సమర్థవంతంగా పనిచేసేటువంటి ఐరన్ బీమ్ను వారు కనిపెట్టారండి. ఐరన్ బీమ్కి ఖర్చు అయ్యేటువంటి ఖర్చు ఎంతో తెలుసండి? కేవలం $2 మాత్రమే, అంటే 160 రూపాయలు. గొప్ప గొప్ప క్షిపణిని అది నాశనం చేయగలుగుతుంది. ఎంత తెలివి వారిలో ఉందో ఆలోచించండి, ఎంత జ్ఞానం వారిలో ఉందో ఆలోచించేయండి. $2 మాత్రమే ఖర్చు అవుతుంది. ఆ ఐరన్ బీమ్ని ఎప్పుడైతే ఉపయోగిస్తున్నారో శత్రువు ఎన్ని వందలాది క్షిపణులు పంపించినా సరే ఎట్ I time వాటన్నిటిని కూడా ఇంటర్సెప్ట్ చేసేటువంటి గొప్ప వ్యవస్థ ఇజ్రాయెల్ సొంతం. ఇప్పుడు చెప్పండి, ఇజ్రాయెల్ దేశం మీదకి ఎవరు యుద్ధంకి వచ్చినా అది ఓటమి చెందాల్సిందే. 57 దేశాలు కాదు, ఇంకొక 57 దేశాలు మూకముడిగా వచ్చినా సరే ఇజ్రాయెల్ మీద విజయాన్ని సాధించలేవు. హమాస్ తీవ్రవాదాన్ని అంత ముందించేంత వరకు ఇజ్రాయెల్ నిద్రపోవట్లేదు. ఈ రోజున ఖతార్లో దాక్కున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా వెలికి తీసి వారిని ఇజ్రాయెల్ మట్టి కరిపిస్తూ ఉంది, వారిని అందరినీ కూడా సంహరిస్తూ ఉంది. ఎందుకు తెలుసా? ఇజ్రాయెల్ నాశనం చేయాలని, ఇజ్రాయెల్ దేవాలయాన్ని పాడు చేయాలని, ఇజ్రాయెల్ ప్రజలు నాశనం అవ్వాలని అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి వారు ఈ ప్రపంచంలో వారు ఉండకూడదు. ప్రపంచంలో భయంకర అలజడిని సృష్టిస్తున్నారు, టెర్రరిజంని వీరందరూ కూడా ప్రోత్సహిస్తున్నారని హమాస్ తీవ్రవాదులందరినీ కూడా మట్టు పెట్టడానికి ఇజ్రాయెల్ ముందుకొచ్చింది. ఇంకొక ప్రాముఖ్య విషయం చెప్పాలి, 20 నిమిషాల్లో 5000 రాకెట్లని ధ్వంసం చేయగలదు. ఊహించండి, ఇప్పుడు వరకు అమెరికా దేశంలో స్టెల్త్ బాంబర్సే చాలా పవర్ఫుల్ అనుకున్నారు, కానీ ఇప్పుడు the most powerful weapon in the world. ఓ మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచంలో మొదటి లేజర్ ఇంటర్సెప్టర్ ఇజ్రాయెల్ కనిపెట్టడం జరిగింది. ఆలోచన చేద్దాం, ఇజ్రాయెల్ పక్షాన ఎవరున్నారు? దేవుని లేఖనాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తున్నప్పుడు ఇజ్రాయెల్కి జ్ఞానాన్ని ఇస్తుంది దేవుడే. ఈ ప్రపంచంలో అత్యధిక నోబెల్ గ్రహీతలు ఉన్నటువంటిది ఇజ్రాయెల్ దేశంలోనే. మొత్తం ఆండ్రాయిడ్ సిస్టమ్ కానివ్వండి, కంప్యూటర్ సిస్టమ్ కానీ, ఇంటెల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని అంతా వారు గుప్పెట్లో పట్టుకున్నారు. ఆర్థిక వ్యవస్థను వారు గుప్పెట్లో పెట్టుకున్నారు, రక్షణ వ్యవస్థను వారు గుప్పెట్లో పెట్టుకున్నారు, సాంకేతిక పరిజ్ఞానాన్ని వారు గుప్పెట్లో పెట్టుకున్నారు. ప్రపంచాన్ని అంతా కూడా ఆ చిన్న దేశం గుప్పెట్లో పెట్టుకుని ప్రపంచాన్ని ఒక రకంగా ఎలుబడి చేస్తున్నట్లే. అది దేవుని యొక్క లేఖనాలు. వారిలో ఒంటరైనటువంటి వాడు 1000 మంది ఒకరిని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఆవిడ అందరి చేత చేదరించబడినటువంటి ఆ యొక్క దేశం, అందరి చేత కూడా వెలివేయమైనటువంటి ఆ దేశం అది ప్రపంచాన్ని శాసిస్తుందంటే దేవుని లేఖనాలు, దేవుని ప్రవచనాలు నెరవేర్పు జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు రాకడి దినాల్లో ఇజ్రాయేలు అద్భుత రీతిగా విజృంభిస్తుంది. ఇజ్రాయెల్ అభివృద్ధి చెందుతుంది. సాంకేతిక రంగంలో మాత్రమే కాదు, అన్ని రంగాల్లో కూడా ప్రపంచంలో ఉన్నతమైన స్థానంలో ఉంటుందని దేవుని లేఖనం చెప్తా ఉంది. అంజూరపు చెట్టు లేతదై చిగురించినప్పుడు వసంతకాలం వస్తుంది, వసంతకాలం సమీపిస్తుందని మీకు తెలియదా అంటాడు. అంజూరపు చెట్టు అంటే ఏంటి? దేవుని లేఖనాల ప్రకారం అంజూరపు చెట్టు అంటే ఇజ్రాయెల్ దేశం. వసంతకాలం అంటే యేసుక్రీస్తు ప్రభు రాకడి దినాల్లో ఈ యొక్క అంజూరపు చెట్టు లేతదే చిగురిస్తుంది. 1948 మే 14న చిగురించింది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అభివృద్ధి చెందుతూ ఉంది. ఇజ్రాయెల్ దేశం అనేక మందికి గొప్ప ఆదరణగా ఉంది, గొప్ప ఆశీర్వాదకరంగా ఉంది. అంటే దేవుని లేఖనం నెరవేర్చబడతా ఉంది. క్రైస్తవులు కానీ, మహమ్మదీలు కానీ, ఒకవేళ యూదులు కానీ వీడియో చూస్తున్నట్లయితే బైబిల్ గ్రంథాన్ని ఒకసారి పరీక్షించండి. ఇజ్రాయెల్ దేశం పట్ల ఉన్నటువంటి ప్రతి ప్రణాళిక దేవుడు నెరవేరుస్తున్నాడు. ఇజ్రాయెల్కి ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం నెరవేర్చబడుతున్నాయి. ఇజ్రాయెల్ పక్షాన జరిగించిన ప్రతి ప్రవచనం కూడా దేవుడు నెరవేరుస్తున్నాడు. ఐరన్ బీమ్ గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఎలా చేస్తున్నారు, ఎలా ఇవన్నీ కూడా ఇన్వెంట్ చేస్తున్నారు, వారి పక్షాన ఎవరున్నారు? అసలు ఈ చిన్న దేశం ప్రపంచాన్ని గడగడలాడిస్తూ ఉంది. అసలు దేనికి భయపడలేదా, ఎవరికి భయపడలేదు? ప్రతి ఒక్కరు కూడా మత్స్యమంట పుట్టిస్తున్నారు. మా దేశం మీదకి వస్తే, మా భూభాగం మీదకి వస్తే, మా ప్రజల మీదకి వస్తే మేము సహించబోం అని వారు సవాలు విసురుతున్నారు. సవాలు విసిరినట్లనే యుద్ధంలో విజయాన్ని సాధిస్తున్నారు. ఇప్పుడు వరకు ట్రాక్ రికార్డ్ చూసుకుంటే ఎక్కడా కూడా ఓటమి లేనటువంటి దేశం ఇజ్రాయెల్ దేశం. 1948 మే 14 నుంచి ఇప్పటి వరకు ఏ యుద్ధంలో కూడా ఓడిపోలేదు. చిన్న సైన్యాన్ని పెట్టుకుని గొప్ప గొప్ప సైన్యం మీద విజయం సాధించింది ఇజ్రాయెల్. అన్ని ఆయుధాలతో దాడి చేసిన ఒంటి చేత్తో ఎదుర్కొన్నటువంటి సరికొత్త లేజర్ ఆయుధాన్ని ఇజ్రాయెల్ ప్రవేశపెట్టింది. ఇంక ఇజ్రాయెల్కి తిరుగులేదండి. ఇజ్రాయెల్ గవర్నమెంట్ ఇజ్రాయెల్ ఆర్మీకి సమర్థవంతంగా పనిచేయడానికి, శత్రువుల యొక్క క్షిపణిని ఇంటర్సెప్ట్ చేయడానికి ఈ యొక్క ఐరన్ బీమ్ని ఇస్రాయేల్ సైన్యానికి ఇచ్చింది. రేపటి నుంచి దాన్ని వినియోగిస్తారు. ఇంక ఏ శత్రువు ఎన్ని క్షిపణులు పంపించినా, వేలాది క్షిపణులు పంపించినా సరే, ఈ లేజర్ లైట్ ఏదైతే ఉందో, శక్తివంతమైన లైట్, ఎప్పుడైతే ఐరన్ బీమ్లోంచి వస్తున్నటువంటి ఆ లైట్ ఏదైతే ఉందో, సుమారుగా 7 to 10 kilometers దూరంలో ఉన్నటువంటి ఆ ఆబ్జెక్ట్ని ఈజీగా కొట్టగలుగుతూ ఉంది. అంత మాత్రమే కాదు, దీని నుంచి వెలువడేటువంటి శక్తి ఎంతంటే 100 కిలోవాట్ల శక్తిని ఉపయోగించుకుంటూ శత్రువు యొక్క క్షిపణిని అటాక్ చేయగలదు. ఈ సెకండ్కి 24 గ్రాముల TNT శక్తిని రిలీజ్ చేస్తూ ఉంటుంది. అంత సమానమైన శక్తిని రిలీజ్ చేసి ఎటువంటి క్షిపణి అయినా సరే ఆకాశంలో తుత్తునీలుగా చేరిన శక్తి దీనికి ఉంది. నిమిషానికి 2 కేజీల డైనమైట్ని పేల్చగలిగిన శక్తి ఐరన్ బీమ్కి ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఐరన్ బీమ్ గురించి ఉన్నాయి. నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. అదేంటంటే, దేవుడు ఇశ్రాయేల్ పక్షాన ఉన్నాడంటే విషయం మనకు అర్థమవుతుంది. నీకు విరోధంగా రూపించబడిన ఆయుధం కూడా వర్ధిల్లదని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. బైబిల్ లేఖనాలు జాగ్రత్తగా ఆలోచన చేస్తున్నప్పుడు బైబిల్ ఎంత సత్యమైందో, బైబిల్ లేఖనాల్లో ఉండే ప్రవచనాలు ఎంత సత్యమైనవో, అంత్యకాలంలో బైబిల్ ప్రవచనాలు ఏ విధంగా నెరవేర్చబడుతున్నాయో మనం చూస్తూ వస్తున్నాం. దేవుడు ఇశ్రాయేల్ని ఎలా కాపాడుతున్నాడు అని ఆలోచన చేస్తే, దేవుడే ఇశ్రాయేలీలకి ప్రొటెక్టర్గా ఉన్నాడు, దేవుడే ఇశ్రాయేలీలకి షెపర్డ్గా ఉన్నాడు. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అనే లేఖనము వారి మధ్య నెరవేర్చబడతా ఉంది. నేను జాగ్రత్తగా ఆలోచన చేస్తున్నప్పుడు నేను 3 విషయాలు మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. దేవుడు ఎందుకు ఇజ్రాయెల్ని కాపాడుతున్నాడు? దేవుడు ఇజ్రాయెల్ పట్ల నుండి ఎక్కడా కూడా ఓడిపోకుండా అంత్యదినాల్లో ఇజ్రాయెల్ దేశం ప్రబలటానికి, ఇజ్రాయెల్ దేశం గొప్ప ఆశీర్వాదకరంగా మార్చబడ్డానికి ఏ దేశం కూడా ఇజ్రాయెల్ని టచ్ చేయలేకపోతుందంటే 3 కారణాలను చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, కావెనెంట్ ప్రొటెక్షన్. అంటే దేవుడు వారికి నిబంధన చేశాడు, వారి పూర్వీకులకు నిబంధన చేశాడు, వారి పితరులకు నిబంధన చేశాడు, వారి పితరుని అబ్రహాముకి నిబంధన చేశాడు. నిన్ను దీవించేటువంటి వాడిని నేను దీవిస్తాను, నిన్ను శపించేటువంటి వాడిని నేను శపిస్తానని ఆది కాండం 12వ అధ్యాయం 3వ వచనంలో రాయబడింది. చూడండి, ఇజ్రాయెల్ని ఎవరైతే గౌరవిస్తారో, ఇజ్రాయెల్ని ఎవరైతే దీవిస్తారో వారు దీవించబడతారు, ఇజ్రాయెల్ని ఎవరైతే శపిస్తారో వారు శపించబడతారని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుడు అబ్రహాముకి, ఇస్సాక్కి, యాకోబుకి, యాకోబు కుమారులకి దేవుడు వాగ్దానం చేశాడు వాగ్దాన భూమిని. ఆ వాగ్దాన భూమిని ఆయనే సంరక్షిస్తున్నాడు, ఆ ప్రజల్ని ఆయనే సంరక్షిస్తున్నాడు. ఇశ్రాయేల్కి విరోధంగా ఏ దేశం అయితే లేస్తుందో ఆ దేశం పతనావస్థితికి వెళ్తూ ఉంది. ఇజ్రాయెల్తో ఎవరైతే యుద్ధానికి వస్తున్నారో ఆ దేశం ఓటమి పాలవుతుంది. ఇజ్రాయెల్ దేశానికి దేవుడే కాపరిగా ఉన్నాడు, ఇజ్రాయెల్ దేశానికి దేవుడే సంరక్షకుడిగా ఉన్నాడు. ఏ దేశం ఈ రోజున 57 దేశాలు, అరబ్ దేశాలు ఇజ్రాయెల్ మీద దాడి చేశాయి, ఇరాన్ దాడి చేస్తూ ఉంది, అనేక తీవ్రవాద సంస్థలు దాడి చేస్తున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ కూడా వచ్చింది, సౌదీ అరేబియా వచ్చింది, ఇంకా ఇస్లామిక్ నాటో దేశాలు కూడా ఏకమవుతున్నాయి. కానీ ఇజ్రాయెల్ దేశాన్ని ఏమీ చేయలేరు అని చెప్పడానికి ఐరన్ బీమ్ అనేటువంటిది ఒక తార్కాణంగా, ఒక ఉదాహరణగా కనబట్టలేదా? కావెనెంట్ ప్రొటెక్షన్ అండి. దేవుడు నిబంధనని ప్రొటెక్ట్ చేస్తున్నాడు. రెండోది ఆలోచన చేస్తే డివైన్ ప్రొటెక్షన్ ఇన్ వార్ఫేర్. యుద్ధ భూమిలో దేవుడే వారి పక్షాన్ని యుద్ధం చేస్తున్నాడు.
మీరు బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా చదివితే కనుక రాజుని యెహోషాపాతు యుద్ధం చేస్తున్నప్పుడు 3 రాజ్యాలు వారు ఇజ్రాయెల్ మీద దండెత్తి వచ్చినప్పుడు దేవాదేవుడు వారి పక్షాన్ని యుద్ధం చేసి యెహోషాపాతుకు ఘనజయాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత మనం హిజ్కియా గురించి ఆలోచన చేస్తున్నప్పుడు అష్షూరు సైన్యం ఎప్పుడైతే ఇజ్రాయెల్ మీద దండెత్తి వచ్చినప్పుడు దేవుడే తన దూతను పంపించి ఒక మిస్టీరియల్ ఫోర్స్ని ఆ దేశం మీదకి పంపించి దేవుడే హిజ్కియాకి విజయాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తుంటాం. ఒక్క దేవుని దూత 1,85,000 మంది అష్షూరు సైన్యాన్ని సంహరించినట్లుగా మనం చూస్తుంటాం. ఇలా చెప్పుకుంటూ దేవుడే యుద్ధరంగంలో వారికి తోడుగా ఉంటూ దేవుడు విజయాన్ని ఇస్తున్నాడు. ఇశ్రాయేల్ అందరూ కూడా ఎర్ర సముద్రం దగ్గర ఉన్నప్పుడు ఎర్ర సముద్రం 2 పాయలుగా చేయబడింది. 6 నెలలు ఇశ్రాయేల్ నడిచారు. వెనకాల ఫరో సైన్యం అంతా కూడా ఆ ఎర్ర సముద్రంలో పడి నాశనం అయ్యారు. జెరికో మీద దేవుడు విజయాన్ని ఇచ్చాడు. చుట్టూరు ప్రాకారాలు ఉంటే ఆ ప్రాకారాలని పడగొట్టి దేవాదేవుడు యెరికో పట్టణం మీద విజయాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, గిద్యోన్ అనేటువంటి వ్యక్తి 300 మంది సైన్యంతో మిద్యానీయుల మీద విజయాన్ని సాధించాడు. కేవలం 300 మంది సైన్యంతోనే యుద్ధంలో విజయాన్ని సాధించాడంటే వారి పక్షాన దేవుడు ఉన్నాడు. ఆ వార్ఫేర్లో వారి పక్షాన డివైన్ ప్రొటెక్షన్ ఉంది, దైవిక సంరక్షణ వారికి ఉందనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మూడోదిగా ప్రాఫిటికల్ ప్రామిసెస్ ఉన్నాయి. ఇజ్రాయెల్ ఓడిపోకుండా ఉండటానికి ఇజ్రాయెల్ పక్షాన ప్రాఫిటికల్ ప్రామిసెస్ ఉన్నాయి. అంటే ప్రవచనాలు ఉన్నాయండి. ఆ ప్రవచనాలు నెరవేర్పే. ఒకవేళ ఇజ్రాయెల్ కనుక నాశనం అయిపోతే బైబిల్ ప్రవచనాలు నిరర్థకం అవుతాయి. బైబిల్ని తీసి ప్రక్కన పెట్టేయాలి. ఈ రోజున బైబిల్లో ఉన్న ప్రవచనాలన్నీ కూడా ఇజ్రాయెల్ విజయం సాధిస్తుంది. అంత్యదినాల్లో రాజ్యం మీదకి రాజ్యం లేస్తాయి. ఇజ్రాయెల్ దేశం మీదకి అనేక మంది రాజ్యాలు లేచి వారితో యుద్ధం చేస్తాయి. ఆ యుద్ధంలో ఇజ్రాయెల్ గెలుస్తుందని అనేక ప్రవచనాలు చెప్పబడితే ఈ ప్రవచనాల నెరవేర్పు, ప్రాఫెసిస్ ప్రామిసెస్ ఉన్నాయి కదా, ఆ ప్రాఫెసిస్ ప్రామిస్ని బట్టి ఇజ్రాయెల్ నెగ్గుతూ ఉంది. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17 వచనంలో నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఇజ్రాయెల్ నాశనం చేయాలని అనేకమైన ఆయుధాలు వస్తున్నాయి. ఏ ఆయుధాన్ని కూడా దేవుడు వర్ధిల్లింపు చేయకుండా గాల్లోనే ఇంటర్సెప్ట్ చేయగలుగుతున్నారు ఇజ్రాయేలీలు. ఐరన్ బీమ్ ద్వారా, ఐరన్ డోమ్ ద్వారా, డేవిడ్ స్లింగ్ ద్వారా, యారో సిస్టమ్ ద్వారా. మీకు అర్థమవుతుంది కదా. ఇవన్నీ కూడా యేసు ప్రభు రాకడికి సూచనగా ఉంది. క్రైస్తవులారా, ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి వారు మీరు సిద్ధపడరా? ఈ రోజున ఇన్ని రాకడ గుర్తులు నెరవేర్చబడుతున్నాయి. ఇజ్రాయెల్ దేశం విజయాన్ని సాధించడం, ఇజ్రాయెల్ మీదకి యుద్ధం చేస్తున్న ఆ దేశాలు ఏమి ఇక్కడ వర్ధిల్లట్లేదు. ఇవన్నీ ఆల్రెడీ బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇవన్నీ దేవుని లేఖన నెరవేర్పు అనే విషయాన్ని గమనిస్తున్న మీరు ఒక విషయాన్ని నమ్మాలి. Jesus Christ is coming very soon. యేసు ప్రభు అతి త్వరగా రాబోతున్నాడు. రాకడ గుర్తులు నెరవేర్చబడుతున్నాయి. సిద్ధపడు, రక్షణ పొందు, మారు మనసు పొందు, పాపాన్ని విడిచిపెట్టు, దేవునికి సమీపంగా చేరు. Draw near to God, then God will draw near to you. Submit your life. మీ జీవితాన్ని ప్రభుకి సమర్పించండి. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మీరు సొంతం చేసుకుంటారు. సో ఈ వీడియో మీకు దీవెనకరంగా ఉందని నమ్ముతున్నాను. ఐరన్ బీమ్ గురించి మనం విన్నాం, దాని శక్తి సామర్థ్యాల గురించి విన్నాం, ఐరన్ బీమ్ తయారు చేయని జ్ఞానాన్ని ఎవరిచ్చారో మనం విన్నాం, ఇశ్రాయేల్ని కాపాడుతున్నటువంటి వాడు ఎవరు, ఇశ్రాయేల్ ఓడిపోకుండా ఉండటానికి లేఖనాలు ఏంటో మనం ధ్యానం చేశాం. మరిన్ని వీడియోల కొరకు ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేక షేర్ చేయండి. ఇంకా అనేకమైన విషయాలు మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్నాను. God bless you, God bless your families.